జై శ్రీరామ్. ఈరోజు మనం ట్రంప్ గురించి మాట్లాడుకుందాం. భారతదేశం నుంచి యుఎస్కి దిగుమతి అయ్యే వాటి మీద ఫిఫ్టీ పర్సెంట్ సుంకం విధిస్తున్నాడు ఆయన. అమెరికా చాలా దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటుంది, కానీ ఏ ఒక్క దేశం మీద వేయనటువంటి ఎక్కువ పన్ను మన భారతదేశం నుంచి దిగుమతి చేసుకునే వాటి మీద వేస్తుంది. ఇది కావాలని ప్లాన్తో చేస్తుంది. దానికి కారణం ఏంటంటే, ఫస్ట్ నుంచి అమెరికాకు ఒకటే ఉంటుంది లక్ష్యం. అదేంటి? ప్రపంచంలో నేనే నెంబర్ వన్ ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు. నాకు పోటీగా ఎవరైనా ఎదుగుతుంటే వాళ్ళని స్టార్టింగ్లోనే తొక్కేయాలి, అవసరమైతే ఫ్రెండ్షిప్ చేసి తర్వాత దొంగచాటుకు దెబ్బతీస్తాం. ఇది కాన్సెప్ట్. ఇప్పుడు భారత్ ప్రపంచంలో నాలుగవ పెద్ద ఆర్థిక వ్యవస్థ ప్రజెంట్. యాక్చువల్గా నాలుగు నుంచి మూడుకి ఆల్రెడీ దగ్గరలో ఉంది. నెక్స్ట్ ఏంటి? చైనా, తర్వాత అమెరికా. సో దీన్ని ఉద్దేశం చేసుకుని భారతదేశంతో ఫ్రెండ్షిప్ చేస్తూనే భారతదేశాన్ని కంట్రోల్ చేయాలి అన్నటువంటి ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడు కూడా అమెరికా అనేది మన మన విషయంలో ఎప్పుడు కూడా డబుల్ గేమ్ అది ఆడింది. అంటే ఈవెన్ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది అది వెళ్ళి, అట్ the same time చైనాకి సపోర్ట్ చేస్తుంది, అట్ the same time మనతో కూడా ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు ఎక్కడ ఎలాగ ఉంచాలో అమెరికాని అలాగే ఉంచుతున్నాం. ఇప్పుడు ఈ మధ్య మరీ బాగా రియలైజ్ అయ్యామన్నమాట. అమెరికాకు ఉన్నటువంటి మెయిన్ ఇష్యూ ఏంటంటే, ఈ ట్యాక్సెస్ విషయంలో మనం రష్యా నుంచి ముడి చమురు అనేది దిగుమతి చేసుకుంటాం చాలా తక్కువ రేటు. తక్కువ రేటుకు దిగుమతి చేసుకుని అట్ the same time దాన్ని ప్రాసెస్ చేసి మనం మళ్ళీ యూరప్ కంట్రీస్ ఎగుమతి చేస్తున్నాం. ఆ విధంగా మనకి లాభాలు ఆర్జిస్తున్నాం. అది ఇదే కంటిన్యూ అవుతే గనక దానికి చాలా ఇబ్బంది యుఎస్కి. ఎందుకంటే మనం బెటర్ అవుతూ ఉంటాం. సో దాని గురించి అయినా రష్యా నుంచి ఏదైతే దిగుమతి చేసుకుంటామో అది ఆపేయండి, మీరు అక్కడ నుంచి దిగుమతి చేసుకోవద్దు అనేది కండిషన్. మనం అనేది ఏంటంటే మనకు నచ్చిన దేశం నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. మన ఫ్రెండ్లీ దేశం రష్యా, పైగా తక్కువగా ఇస్తుంది. మా దేశ క్షేమం కోసం మాకు నచ్చిన చోట కొనుక్కుంటాం, నువ్వెవరయ్యా అడగడానికని మనం అంటాం. అమెరికా కూడా రష్యా నుంచి మళ్ళీ దిగుమతి చేసుకుంటుంది, ఎరువులు కానీ ఇంకేమైనా ఇంకేమైనా అది చేసుకోవచ్చు, అది అందరితో బిజినెస్ చేయొచ్చు. కానీ మనం చేయకూడదు. తన డిసిషన్స్ తను తీసుకోవచ్చు కాక, కానీ మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎవరితో ఫ్రెండ్షిప్, ఎవరికి ఎగుమతి చేయాలి, ఎక్కడి నుండి ఎగుమతి చేసుకోవాలని చెప్పడానికి అది సరిపోదు. ప్రజెంట్ అక్కడ ఉన్నటువంటి వాల్మార్ట్, మన డిమార్ట్ ఎలా ఉంటే అక్కడ వాల్మార్ట్ ఉంటుంది. ఆ వాల్మార్ట్ కూడా ఆల్రెడీ ఇష్యూస్ ఎదుర్కొంటుంది. ఎందుకంటే మన దగ్గర నుంచి అక్కడ దిగుమతి చేసుకున్న ప్రతి వస్తువు రేట్లు పెంచడం వల్ల అక్కడ ఉండేటువంటి ప్రజలకి ఇబ్బంది అనేది ఎదురైంది, ఆల్రెడీ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మన దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక నలభై యాభై శాతం మెడికల్ సంబంధించినవి, మెడిసిన్స్ సంబంధించినటువంటివి అమెరికా దిగుమతి చేసుకుంటుంది. ఎందుకంటే భారతదేశంలో వైద్యం ఖర్చు కావచ్చు, లేదా మెడికల్ ఖర్చు కావచ్చు, మనం చాలా తక్కువ రేటుకి మనం అందిస్తాం ప్రపంచ దేశాలన్నిటికీ కూడా. ఈవెన్ పాకిస్తాన్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆపరేషన్ చేయించుకుని వెళ్తారు. సో అయితే వాటన్నిటి మీద ఎఫెక్ట్ అంటే ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ యొక్క వైద్యం మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇలా చేయొద్దు అని అక్కడ వాళ్ళు.